ఇప్పుడు ఆ సీక్రెట్ డ్రింక్ అనేది మీకు నేను చెప్పేస్తున్నాను ఈరోజు. ఆ సీక్రెట్ డ్రింక్ తీసుకొని మీరు కూడా నాలాగా సన్నగా అయిపోయింది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. వెయిట్ లాస్ డ్రింక్ అండి. మీరు ఏ రకమైనటువంటి ఎక్సర్సైజ్ చేయకుండా బరువు తగ్గించే డ్రింక్ అనమాట. ఈ డ్రింక్ తీసుకున్నారు అంటే మీ బరువుని మీరు తగ్గించుకున్నట్లేనండి. ఎందుకంటే చాలా మందికి కాళ్ళు నొప్పులు అలా అయ్యి వాకింగ్ కూడా చేయలేని పరిస్థితి, ఎక్సర్సైజ్ చేయలేని పరిస్థితి. మరి కరోనా వచ్చిన తర్వాత ఎక్సర్సైజ్లు, జిమ్ములు అవి కూడా చేయొద్దు అంటున్నారు కదండి. చాలా మందికి చాలా పెద్ద పొట్ట అలా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఆ పొట్ట తగ్గాలన్నా, మీ బరువుని మీరు ఏ ప్లేస్లో మీకు ఫ్యాట్ ఉన్నా కూడా అది మొత్తం తగ్గించుకోవాలన్నా కూడా మీరు మీ బరువుని ఈజీగా తగ్గించేసుకోవచ్చండి. ఈ డ్రింక్ అనేది మీరు రెండు పూటలా తీసుకోవచ్చు. ఈ వెయిట్ లాస్ డ్రింక్ అనేది చాలా మనం ఆ జ్యూస్ తీసుకుంటుంటే కూడా మనకి టేస్టీగా ఉంటుందన్నమాట ఆ జ్యూస్ అనేది. అలాంటి జ్యూస్ తీసుకొని మీరు కూడా, ఇది నా సీక్రెట్ డ్రింక్ అండి, మీరు కూడా ఈ డ్రింక్ తీసుకొని సన్నగా నాలాగా, నేను ఇంతేనండి, నా సీక్రెటే ఆ డ్రింక్. ఆ డ్రింక్ తీసుకొనే నేను ఇలా ఉంటానన్నమాట. అందరూ అడుగుతుంటారు, ఎలా అంత సన్నగా ఉంటావు, ఎలా అంత సన్నగా ఉంటావు అని. నేను ఒక నవ్వు నవ్వి వాళ్ళకి ఏమి చెప్పను అనమాట. ఇప్పుడు ఆ అనేది మీకు నేను చెప్పేస్తున్నాను ఈరోజు. ఆ సీక్రెట్ డ్రింక్ తీసుకొని మీరు కూడా నాలాగా సన్నగా అయిపోయింది. హ్యాపీగా మనం ఈజీగా నడవగలుగుతాము, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఈజీగా మన పనులు మనం చేసుకోగలుగుతాము. ఇలా సన్నగా కనుకుంటే ఒళ్ళుందనుకోండి, మనం వంగి ఏ పని చేయాలన్నా, ఒకటి ఏదైనా కింద పడితే అది తీసుకోవాలన్నా అన్నీ కూడా చాలా చాలా కష్టం అవుతాయండి. మనం వేసుకునే బట్టల సైజులు మారిపోతాయి. నాకు నా మ్యారేజ్ అయ్యి థర్టీ ఇయర్స్ అయినా కూడా, దాటిపోయినా కూడా నావి అప్పుడు నేను వేసుకునే బట్టలు ఇప్పుడు వేసుకునే బట్టలు సైజు అదే సైజ్ అండి. ఎందుకంటే నేను ఫుడ్ అనేది చాలా కంట్రోల్గా తీసుకుంటాను ఏదైనా కానీ. నేను కొన్ని ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ చేస్తాను అండి. మెయిన్ వాకింగ్ నేను ఇంట్లోనే చేస్తాను. జిమ్ ఉంది మాకు, నేను వాకింగ్ అయితే ఇంట్లోనే చేస్తాను. జిమ్ కూడా నేను ఒకరోజు చూపిస్తానండి మా ఇంట్లో.
ఇదండి ఈరోజు వెయిట్ లాస్ డ్రింక్ అనేది నేను మీకు ఎలా చేసి చూపించాలి అనేది చాలా ఈజీ అండి. పెద్ద వయసు వాళ్ళు కూడా చక్కగా చేసుకొని బరువు అనేది ప్రతి ఒక్కరూ తగ్గించుకుంటే మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకున్న వాళ్ళం అవుతామండి. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా సరే, పిల్లలు కూడా వయసుకు మించి బరువు ఉంటుంటారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వండి, చాలా మంచిది. ఇది పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరు తీసుకోవచ్చు ఈ డ్రింక్ అనేది. ఇక మనం ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయొద్దండి, కిచెన్లోకి వెళ్ళాలి ఈ డ్రింక్ తయారు చేసుకోవాలంటే. చేసుకొని మనం ఎలా ఉందనేది నేను మీకు ఆ డ్రింక్ తీసుకొని మీకు చూపిస్తాను. ఇక అది తయారీకి వెళ్ళబోయే ముందు మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్కే నేను అడుగుతున్నాను అండి. ఈ వీడియో కొట్టండి, పోనీ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. వెళ్దాం పదండి.
ఇక ఈ డ్రింక్ తయారీకి మనము ఏం తీసుకున్నామో చూద్దాం ఒకసారి. ఫ్రెష్గా మంచిగా ఉండేవి మనం తీసుకోవాలండి. అన్నీ కూడా ఆర్గానిక్వి నేను వాడుకునేవి. సోంపు అండి ఫస్ట్, ఆ తర్వాత జీలకర్ర, మంచి జీలకర్ర తీసుకోండి. ఆ తర్వాత వాము. ఈ మూడిటి గురించి మీరు గూగుల్ కొట్టైనా చూడండి, వీటి బెనిఫిట్స్ అంతా ఇంత కాదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. అందుకే ఈ డ్రింక్ మనకి అంత మంచి రిజల్ట్ని ఇస్తుంది. అంత బరువు అనేది తగ్గిపోతారనమాట. ఇది ఎక్సర్సైజ్ చేయటం కుదరని వాళ్ళకి మరీ బెనిఫిట్ అనమాట ఈ డ్రింక్ అనేది. ఇప్పుడు ఈ డ్రింక్ తయారు చేసుకోవటానికి ఒక పావు గ్లాసు నీళ్ళని మనము ఒక గిన్నెలో పెట్టి, టీ గిన్నెలో వేసి బాగా స్టవ్ వెలిగించి మరిగించుకుంటే చాలండి. చూస్తున్నారు కదా, అలా మరిగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆ గిన్నెని పక్కన పెట్టేసుకొని ఒక గ్లాస్ తీసుకొని వాము ఒక స్పూను, అలా మూడు ఒక్కొక్క స్పూన్ చొప్పున మనం వేసుకుందాము. ఇప్పుడు సోంపు వేసుకుందాము. అలా మనం గ్లాస్ చూస్తున్నారు కదా, పావు గ్లాస్ అండి. ఈ గ్లాస్కి మీరు మూడు స్పూన్లు వేసుకుంటే చాలు. చిన్న స్పూన్ అండి అది, మరి ఎక్కువ స్పూన్ పెద్ద స్పూన్ వేసుకోవాలేమో అనుకోమాకండి. ఈ స్పూన్లో కూడా కొంచెం తగ్గించుకున్న గ్లాస్కి సరిపోతుంది, కానీ నాకు ఇలా ఇష్టం అండి, నేను ఇలానే తీసుకుంటాను. ఆ మరిగించుకున్న వేడి నీళ్ళు ఉంటాయి కదా, ఆ మూడు స్పూన్లు వేసిన తర్వాత ఆ మరిగే వాటర్ని ఈ గ్లాసులో పోసుకోవాలి. జస్ట్ ఒకసారి స్పూన్తో అలా తిప్పినా పర్వాలా, తిప్పకపోయినా అవి ఒక పావు గంట అరగంటకి మొత్తం మునిగిపోతాయి అన్నమాట వాటర్లోకి.
చూశారు కదా, బాగా మసిరిపోయే నీళ్ళు గ్లాసులో పోసాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తెల్లవారిన తర్వాత తీసుకోవాలన్నమాట ఈ వాటర్. చూసారా, కలర్ చేంజ్ అయిపోయాయి. వాము, సోంపు, జీలకర్ర అందులో ఉండేవన్నీ కూడా ఆ వాటర్లోకి దిగిపోయి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనకి అమోఘంగా డ్రింక్ అనమాట, డ్రింక్గా తయారైంది. ఈ డ్రింక్ తీసుకుంటే మనం ఆటోమేటిక్గానే బరువు అనేది తగ్గిపోయి కడుపు అనేది క్లీన్ అయిపోయి మనకు ఆకలి పుడుతుంది. ఆకలి పుట్టి ఆకలి పుడితేనే మనుషులు సన్నగా పడాలి అంటే ఆకలి పుట్టాలన్నమాట. మీరు చక్కగా ఆకలి పుడుతూ ఉంటే మనం తింటూ ఉండాలి, మనం వెయిట్ లాస్ అవ్వాలి ఇది తీసుకొని. అంతేగాని తినకుండా చాలామంది మోషన్కి కూడా వెళ్ళరనమాట. టూ డేస్కి అలా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా మోషన్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుందన్నమాట. మీరు అలా అరుగుదల అనేది ఉంటే మీకు ఆకలి ఉంటుంది, అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది తేనె అండి, ప్యూర్ తేనె అనమాట. ఇలాంటివే మనం కడుపుకి తీసుకునేటప్పుడు మంచివి తీసుకోవాలండి. మన దగ్గర తేనె కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది. ఎందుకంటే మనం తేనె తెట్టెల నుంచి మనమే స్వయంగా తేనెని తీసుకొచ్చి దాన్ని బాగా ఎండలో పెట్టి మనం ఇంత మంచిగా తయారు చేసింది మనకి ఇది స్కిన్కు వాడుకోవచ్చు, కడుపులోకి వాడుకోవచ్చు, చక్కగా చిన్నపిల్లలకి కూడా నాకు ఇచ్చొచ్చు అనమాట. అంత మంచి తేనె మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుంది. అలా ఒక్క స్పూన్ తేనె కలిపానండి నేను. తేనె వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, నిమ్మకాయ కలుపుకోండి. ఎంత కావాలో అంత కలుపుకోండి. నిమ్మకాయ ఒక్క ముక్క అయితే సరిపోతుంది నిమ్మకాయ కట్ చేసి. ఓకే అండి, చూడండి చాలా బాగుంది కదా, చూస్తుంటేనే తాగాలనిపిస్తుంది.
చూసారు కదండి, ఈ డ్రింక్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుందండి. నేను మీకు ఇందులో తేనె కలిపి చూపించాను కదండి. ఎవరైనా షుగర్ పేషెంట్లు అలా తేనె అయితే బరువు వస్తామేమో, మాకు స్వీట్ వద్దు అనుకున్న వాళ్ళు లెమన్ వేసుకోండి. నిమ్మకాయని కట్ చేసుకొని ఒక్క ముక్కని జ్యూస్ పిండుకోండి, చాలా మంచిదండి. ఇది చూసారు కదా ఎలా తయారు చేశాను అనేది మీకు చక్కగా చూపించాను కదండి. మళ్ళీ నన్ను కామెంట్స్లో మీరు తీసుకొని మీ బరువుని మీరు చూసుకొని ఈ డ్రింక్ మొదలు పెట్టండి. రెండు పూట్ల తీసుకోండి. మీరు కామెంట్లో నాకు చెప్పండి ఎలా ఉంది అని. మీరు తీసుకున్న పది రోజులకే మీకు తేడా వచ్చేస్తుంది కదా, మీరు నాకు అప్పుడు చెప్పండి. అంతేగాని కాల్ చేసి మేడం ఆ డ్రింకు అది వెయ్యాలా ఇది వెయ్యాలా అని మళ్ళీ మళ్ళీ నన్ను అడగద్దు ప్లీజ్. నేను బిజీగా ఉంటానండి. ఎలా చేశానో మీకు క్లియర్గా చూపించాను కదా, అలానే చేసుకోండి. ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో చెప్పనా? నేను రోజు తీసుకుంటానండి, కానీ మీకు తెలియాలి కదా ఈ డ్రింక్ ఎలా ఉంటుందనేది. అందుకే నేను కొంచెం తీసుకొని కప్పు తీసుకుంటాను, చూపిస్తాను. సూపర్ అండి, సూపర్. చాలామంది నోటికి ఇష్టం కాలేదని అలా అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పెదవులతోటి కొంచెం కొంచెంగా తాగితే వాళ్ళకి వికారంలాగా అలా అనిపించింది అని అనుకుంటారేమో. మీరు ఎక్కువ తీసేసుకోండి, కప్పు రెండు గుక్కల్లో తాగేసేయండి. ఎలా అయితేనే మీ కడుపులోకి పోవటమే కావాలి, అంతే కదండి. కానీ చాలా బాగుంటుంది, కొంచెంగా తాగినా బాగుంటుంది, రెండు గుక్కల్లో తీసుకున్నా బాగుంటుందండి. అసలు మిగిలిచ్చమండి. ఇది చిన్న కప్పు, పెద్దది చూపిస్తే అందరూ తాగలేరని గ్లాస్ చూపించలేదు. ఈ కప్పు చాలండి మీకు. రెండు పూట్ల తీసుకోండి, చాలా బాగుంటుంది. రెండు పూట్ల తీసుకోలేని వాళ్ళు ఒక్క ఒక్క పూటే తీసుకోండి. చూసారు కదండి వెయిట్ లాస్ డ్రింక్ అనేది చాలా బాగుంది కదా. నేను నిండు కప్పుతో వచ్చి ఒట్టి కప్పుతో వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి. లావ్ అయి సన్నబడినా కూడా, కొందరికి డెలివరీ అయిన వాళ్ళకి, అలా వెయిట్ లాస్ బాగా అయిన వాళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి కదండి, తెల్లగా గీతలు గీతలుగా అలా ఉంటాయి కదండి, అలాంటి మార్క్స్ అన్నీ కూడా మీకు మాయమైపోతాయండి. ఇది రోజు మార్చి రోజు పెట్టుకోవాలి, బాగా మసాజ్ లాగా చేసి వదిలేయటమేనండి. ఇది ఒక ఈ రోజు పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డే పెట్టుకోవచ్చు, అలా గ్యాప్ ఇచ్చి పెట్టుకోవచ్చు అనమాట. ఇది కొత్త ప్రోడక్ట్ అండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో కొత్తగా వచ్చింది, మీకు అవైలబుల్గా ఉంటుంది ఎప్పుడు. కాకపోతే ఒక టూ త్రీ డేస్ టైం పడుతుందండి, మీరు టైంని ఉంచుకొని ఆర్డర్ చేసుకోండి. ఈరోజు చేసి ఈరోజే వస్తుందా మేడం అన్న కొంచెం టైం ఇవ్వండి. ఏ ప్రోడక్ట్ అయినా కూడా నన్ను కొంచెం కూడా ఊపిరి ఆడనివ్వకుండా అడుగుతున్నారు, అలా కాదండి. ఒక టూ త్రీ డేస్ టైం పెట్టుకొని మీరు బుక్ చేసుకోండి. ఓకే అండి, ఇది కూడా ఆర్డర్ చేసుకోండి. మీ స్ట్రెచ్ మార్క్స్ పోగొట్టుకోవాలి అని అనుకుంటే, వెయిట్ లాస్ అయిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి, డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఓకే అండి.
ఎక్కువగా చాలామందికి ఛాతీ మీద ఎక్కువ వస్తుంటాయి, పొట్ట మీద వస్తుంటాయి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్ట్రెచ్ మార్క్స్ అనేవి పోవాలంటే ఈ క్రీమ్ అనేది మీకు అవైలబుల్గా వచ్చిందండి పద్మాస్ ప్రోడక్ట్స్లో. న్యూ ప్రోడక్ట్ అండి. మీరు ఇది తీసుకొని చక్కగా రోజు మార్చి రోజు మీరు ఆ స్ట్రెచ్ మార్క్స్ మీద అప్లై చేసుకుంటే చాలండి, చాలా బాగా తగ్గిపోతాయి. అలా మసాజ్లో అప్లై చేసి వదిలేయటమేనండి. అలా స్కిన్ మీద ఉంచేసుకోండి. నైట్ అయినా పగలైనా ఎప్పుడైనా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడండి. నైట్ మొత్తం కూడా ఉంచేసుకోవచ్చు, మార్నింగ్ వాష్ చేసుకోవచ్చు. అలా మీరు పెట్టేసుకొని అలా మసాజ్ లాగా చేసేసుకొని వదిలేసేయండి. పెట్టేసి మీకు చక్కగా పూర్తిగా నయమైపోతాయి.
చాలామందికి ప్రెగ్నెన్సీ తర్వాత కూడా వస్తాయి కదండి. వాళ్ళందరూ కూడా మీకు ఎక్కడ ఉంటే ఆ మార్క్స్ అనేవి అక్కడ ఈ క్రీమ్ అప్లై చేసేసుకోండి. ఓకే అండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద పద్మాస్ ప్రోడక్ట్స్ నెంబర్ ఉంది కదండి, ఆర్డర్ చేసుకోండి. ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మీకు కాస్ట్ అంతా కూడా వస్తుంది. ఈ క్రీమ్ గురించి వివరాలు కూడా మీకు తెలుసుకొని, రేటు తెలుసుకొని మీరు తీసుకొని వాడుకోవచ్చు. ఓకే అండి. ఇది ఏ వయసు వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు.
హలో అండి, మీకు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు లిస్ట్ అనేది రావటం జరుగుతుంది. ఆ లిస్టు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అందులో మీకు కాస్ట్ అన్నీ వేసి ఉంటాయండి. మీకు ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, హెయిర్కి సంబంధించిన ప్రోడక్ట్ అంతా, ఫేస్కి సంబంధించిన ప్రోడక్ట్ అంతా, బాడీకి సంబంధించిన మొత్తము అన్నీ కూడా మీకు ఆ లిస్ట్లో ఉంటాయండి. వెయిట్ లాస్ లడ్డు దగ్గర నుంచి, ఫేస్ సీరమ్స్ దగ్గర నుంచి, బాడీ మసాజ్ ఆయిల్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి. మీకు ఏం కావాలి, మీ ప్రాబ్లం ఏంటి, మీకు ఏమున్నాయి ఫేస్ మీద, ముఖం మీద మచ్చలు ఉన్నాయా, మొటిమలు ఉన్నాయా, ఆయిలీ స్కిన్, డ్రై స్కిన్, లేదు మీరు లావుగా ఉండి బాడీ మసాజ్కి ఆయిల్ కావాలా, లేదు ఫేస్ మీద నల్లటి మచ్చలకి సీరం కావాలా, ఏంటి అనేది మొత్తం మీరు మాకు ప్రాబ్లం చెప్తే, మీకు ఆర్డర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఆ ప్రాబ్లం మాకు చెప్తే దానికి తగిన విధంగా మీకు ప్రోడక్ట్ పంపించడం జరుగుతుందండి. మీరు ప్రస్తుతానికైతే లిస్ట్లో మీకు అన్నీ ఉంటాయి, చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు వెంటనే టూ త్రీ డేస్లోనే మీ ప్లేసెస్ని బట్టి వస్తూ ఉంటాయండి. One or two days, three days, four days కల్లా, ఫోర్ డేస్ లోపల మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇదండి పద్మాస్ ప్రోడక్ట్స్లో ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం నేను చెప్పాను. ఓకే అండి. స్క్రీన్ మీద ప్రతి వీడియోలో మా ప్రోడక్ట్స్ నెంబర్ ఉంటుందండి పద్మాస్ ప్రోడక్ట్స్ది, మీరు చూసి ఆర్డర్ చేసుకోవచ్చు.